Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమకై రెండో భాగాన్ని వినేద్దాం. ప్రజయ్ బాగుంది నాన్న పేరు అని అంటారు లక్ష్మీ గారు. ప్రణవి వాళ్ళ పేరెంట్స్కి తెలుసా ప్రజయ్ గురించి అని అడిగితే, హా అమ్మ తెలుసు, వాళ్ళకి ప్రణవి ఫోన్ చేస్తే మాకు కూతురే వద్దనుకున్నాం, ఇక వీడెందుకు అని అన్నారట ప్రణవి చెప్పింది. తను డెలివరీ అయ్యాను, కొడుకు పుట్టాడు అని వాళ్ళతో అంటే. ఏంటో కూతురు లేదు అని తెలిసి ఇంకా అంత పట్టు ఎందుకు వాళ్ళకి, ఏమో కొంతమందిని మార్చలేం అని అనుకుంటూ నిద్రపోతున్న ప్రజయ్ని చూస్తూ, వీడు ఎంత ముద్దుగా ఉన్నాడు, ఏమైనా తింటాడా అని అడుగుతారు లక్ష్మి గారు. పెద్దగా ఏం లేదమ్మా, పాలు, అప్పుడప్పుడు కొంచెం ఇడ్లీ, అరటిపండు అంతే. నాకు అసలు ఏం పెట్టాలో కూడా సరిగా తెలియదు. ఏమైనా తెలియక పెడితే వీడికి ఇబ్బంది అయితే కనీసం చెప్పలేడు కదా అని నేను ఇంతకు మించి వేరే ఫుడ్ పెట్టను. వీడికి ఇప్పుడు పదకొండో నెల అమ్మ అని అంటాడు జై. అంతా బాగుంటే వీడికి ఈ పాటికి తల నీలాలు కూడా ఇచ్చేసేవాళ్ళం. సరేలే, ఏది ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతుంది. నేను వెళ్ళి భోజన ఏర్పాట్లు చేస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో జై. మాకు కావాల్సింది నీ సంతోషం. నేను బయటికి చెప్తాను, నాన్న చెప్పలేడు అంతే. అర్థం చేసుకో జై, నీ మీద ఎంత ప్రేమ ఉందో నీకు తెలుసు. కాకపోతే ఇంత పెద్ద విషయం నీ జీవితంలో జరిగితే అది ఆయనకి తెలియలేదు అని బాధ ఉంటుంది కదా, అందుకే అంతలా కోప్పడ్డాడు. అంతా వివరంగా నేను వీలు చూసుకొని చెప్తాను. అంతవరకు నాన్న ఏమన్నా అంటే బాధపడకు, సరేనా అని అంటారు లక్ష్మి గారు. నాన్న గురించి మళ్ళీ చెప్పాలా అమ్మా నాకు? ఆయన మనసు నాకు తెలుసు, నువ్వేమీ దీని గురించి ఆలోచించకు, నీ ఆరోగ్యం పాడు చేసుకోకు అని అంటాడు జై. జై రూమ్ నుండి లక్ష్మి గారు బయటికి రాగానే అక్కడే ఉన్న రాఘవ రాఘవ గారు కనిపిస్తారు. రాఘవ్ గారి ఫేస్ చూస్తేనే అర్థమైంది లక్ష్మి గారికి అంతా విన్నాడని. లక్ష్మి గారిని చూస్తూ తన రూమ్లోకి సైలెంట్గా వెళ్ళిపోయారు రాఘవ గారు. లక్ష్మి గారు కూడా రాఘవ్ గారి వెంట రూమ్లోకి వెళ్ళారు. ఏంటండి, ఏం కావాలి అంటే ఏదో అవసరమయ్యి జై రూమ్ దగ్గరికి వచ్చారని అడిగాను అని అంటారు లక్ష్మి గారు. రాఘవ్ గారు మాత్రం చిన్న పిల్లాడిలా లక్ష్మి గారి ఒడిలో తలపెట్టుకొని, అంతా విన్నాను లక్ష్మి, వాడు నీకు చెప్పిందంతా. ఎంత కష్టం భరించాడు, అలాంటి పరిస్థితిలో మన చుట్టూ మన అన్నవాళ్ళు లేకుండా ఎంత బాధపడ్డాడు. అందులో ఆ పసివాణ్ణి ఎవరో హాస్పిటల్ వాళ్ళు చూడాల్సి వచ్చింది. వాడు అక్కడ సంతోషంగా ఉన్నాడని మనం అనుకున్నాం, కానీ వాడికి అసలు సంతోషం అనేది లేదు కదా. ఇప్పటి వరకు ఎలా ఉన్నాడో ఇంకా అనవసరం. ఇక నుండి మాత్రం వాడు సంతోషంగా ఉండేలా చేయాల్సిన మనం చేయాలి మనం అని అంటాడు రాఘవ గారు. చాలండి, మీరు ఈ మాత్రం జైని అర్థం చేసుకున్నారని వాడికి తెలిస్తే చాలా సంతోషపడతాడు. చాలా బాధలో ఉన్నాడు, ప్రేమించి పెళ్లి చేసుకున్న తోడు లేదు, తన కొడుకుని చూసుకుంటూ బ్రతుకుతున్నాడు. కన్నవాళ్ళం మనం వాడి కష్టాలను తీర్చలేకపోయినా వాడికి అండగా ఉందాం అని అంటారు లక్ష్మి గారు. ఆ రోజు సాయంత్రం ప్రజయ్ని ఎత్తుకుని హాల్లో ఆడిస్తూ ఉంటారు లక్ష్మి గారు. రాఘవ గారు కూడా అక్కడే కూర్చుని ఉన్నారు. జై రూమ్లో ఏదో వర్క్ చేసుకుంటున్నాడు.
అయ్యో స్టవ్ మీద పాలు ఉన్నాయి, కొంచెం ప్రజయ్ని చూసుకోండి, నేను వెళ్ళి పాలు చల్లార్చి తీసుకొస్తాను అని అంటారు లక్ష్మి గారు. ప్రజయ్ని ఎత్తుకొని రాఘవ్ గారి ఒడిలో పడుకోబెట్టుకొని కిచెన్లోకి వెళ్తున్నారు లక్ష్మి గారు. హాల్లో రాఘవ్ గారు తప్పితే ఎవరూ లేరు. బాబు బోసి నవ్వు చూస్తుంటే ముద్దుగా అనిపించి వాడి బుగ్గ మీద ముద్దు పెట్టారు రాఘవ్ గారు. అప్పటి వరకు బాగున్న ప్రజయ్ ఒక్కసారిగా ఏడుపు మొదలుపెట్టాడు. రాఘవ్ గారికి బాబుని ఊరుకోబెట్టడం రావడం లేదు. అంతకంతకు ఏడుస్తూనే ఉన్నాడు ప్రజయ్. వాడి ఏడుపుకి లోపల ఉన్న జై, కిచెన్లో ఉన్న లక్ష్మి గారు ఇద్దరూ వచ్చేశారు. రాఘవ్ గారి చేతిలో ప్రజయ్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు జై. అంతలోనే రాఘవ్ గారు జై చేతిలో బాబును పె పెడతాడు. వాడి ఏడుపు ఆపలేక జై చేతిలోకి రాగానే ఏడుపు ఆపేశాడు ప్రజయ్. ఓరి బడవా, ఇంతసేపు అంతలా ఏడ్చి మీ నాన్న రాగానే ఆపేశావే అని అంటారు రాఘవ గారు. వాడికి బుగ్గ మీద ముద్దు పెట్టారు కదా మీరు అని అడుగుతారు లక్ష్మి గారు. ఏదో చిన్నపిల్లాడు కదా అని రాఘవ్ గారు అంటుంటే లక్ష్మి గారు నవ్వుతూ అంతే అంతేనట, వాడు బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటే ఏడుస్తాడని నాకు జై చెప్పాడు. ఇలా ఇరికించావా మనవడా మీ నాన్న దగ్గర నన్ను అని మనసులో అనుకొని నాకు కొంచెం పని ఉంది అని బయటికి వెళ్ళిపోయారు రాఘవ్ గారు. రాఘవ్ గారు బయటికి వెళ్ళగానే అమ్మ నాకు నాన్న చేతుల్లో వీడిని చూసి చాలా హ్యాపీగా ఉంది అని అంటాడు జై. లక్ష్మి గారు ప్రజయ్కి పాలు పట్టిస్తూ నాన్నకి నీ మీద కోపం ఎందుకుంటుంది, నువ్వు నాకు చెప్పిందంతా విన్నారు నాన్నగారు, చాలా బాధపడ్డారు. ఇవేమీ ఇకపై నువ్వు ఆలోచించుకు, నీ సంతోషమే మా సంతోషం జై అని ప్రజయ్ పాలు తాగి నిద్రపోతుంటే తీసుకెళ్లి పడుకోబెట్టారు లక్ష్మి గారు. ఒక పది రోజుల తర్వాత ఇంకో నాలుగు రోజుల్లో ప్రజయ్ ఫస్ట్ బర్త్డే వస్తుంది అని షాపింగ్ చేద్దామని జై అంటే లక్ష్మి గారు నేను బాబుని చూసుకుంటా, నువ్వు వెళ్ళిరా, ఏ ప్రాబ్లం లేదు, నాకు బాగానే అలవాటయ్యాడు అని అంటారు జైతో. ఓకే అమ్మా, నేను తర్వ త్వరగా వచ్చేస్తాను, ఏదైనా ఇబ్బంది ఉంటే వెంటనే ఫోన్ చేయి, నువ్వు టెన్షన్ పడకు సరేనా అని బయటికి వెళ్తాడు జై. అన్నీ కొని ఇంటికి వస్తూ ఉంటాడు. ఆల్మోస్ట్ టూ అవర్స్ అయింది అని అనుకుంటూ లక్ష్మి గారికి కాల్ చేశాడు. లేచి పాలు తాగి ఆడుకుంటున్నాడు జై. ఏ సమస్య లేదు, నిదానంగా రా అని అంటారు లక్ష్మి గారు. ఓకే అమ్మా, షాపింగ్ అయిపోయింది, ఇంకో అరగంటలో ఇంట్లో ఉంటాను, బాయ్ అని కాల్ కట్ చేశాడు జై. అప్పుడే రోడ్డు మీద స్టాప్ స్టాప్ అని ఒక అమ్మాయి లిఫ్ట్ లిఫ్ట్ కావాలని చేతితో చూపిస్తుంది. జై కారు ఆపగానే సడన్గా ఆ అమ్మాయి కారు ఎక్కి అర్జెంట్ ప్లీజ్, ఎక్కడికి ఏమిటి ఎవరు అని అడగకుండా మీరు నాకు లిఫ్ట్ ఇవ్వండి, చాలా అర్జెంట్ ఫాస్ట్ అని అంటుంది. జైకి ఆ అమ్మాయిని చూస్తుంటే ఏదో టెన్షన్లో ఉన్నట్టు అనిపించింది. సరేలేని కార్ స్టార్ట్ చేశాడు. కొంత దూరం వెళ్ళాక మీరు ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతాడు జై. చెప్తాను చెప్తాను అంటూ బయటికి చూస్తూ, ఆ అదిగో అదే నేను దిగాల్సిన place, thank you very much, ఎవరో తెలియకపోయినా లిఫ్ట్ ఇచ్చి హెల్ప్ చేశారు అని గబగబా తను చెప్పాల్సింది చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతున్న ఆ అమ్మాయి వైపు చూశాడు జై. తను వెళ్తుంది ఒక హాస్పిటల్లోకి. ఓ ఎవరికైనా ఎమర్జెన్సీ ఏమో అని అనుకుని కార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోతాడు జై.
ఇంటికి వెళ్ళి తను తెచ్చినవి అన్నీ తీసుకుంటుంటే అప్పుడు చూశాడు జై, ఇందాక తను లిఫ్ట్ ఇచ్చిన అమ్మాయి ఫోన్ హడావిడిగా మర్చిపోయి వెళ్ళిందని అనుకుని బాగా లేట్ అయింది, రేపు మార్నింగ్ ఇస్తే సరిపోతుందని అనుకుని ఆ అమ్మాయి ఫోన్ కూడా తీసుకుని ఇంట్లోకి వెళ్ళాడు. తను తెచ్చినవన్నీ పక్కన పెట్టి ప్రజయ్ కోసం వెళ్ళాడు లక్ష్మి గారి దగ్గరికి. ప్రజయ్ చక్కగా రాఘవ్ గారి మీద పడుకుని నవ్వుతూ ఉన్నాడు. లక్ష్మి నవ్వుతూ ఉన్నాడు. లక్ష్మి రాఘవ్ గారుల మాటలు వింటూ జైకి చాలా సంతోషంగా ఉంది. ఎన్నోసార్లు వీడికి నేను, నాకు వీడు తోడులా బ్రతికాం. ఇక్కడికి వచ్చాక ఎలా ఉంటుందో అని టెన్షన్ పడ్డాను, కానీ ఇక్కడ రాకపోతే ఎన్నో సంతోషాలను వీడు పోగొట్టుకునేవాడు అని అనుకున్నాడు. జై వచ్చాడని చూసి లక్ష్మి గారు, పదా నాన్న ముందు తిందు, లేట్ అయింది ఇప్పటికే, ప్రజయ్ కూడా తిన్నాడు, నువ్వు నేను మాత్రమే ఉన్నాం అని అంటారు లక్ష్మి గారు. ఓకే అమ్మా, ఫైవ్ మినిట్స్ వస్తాను అని రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి లక్ష్మి గారితో కలిసి డిన్నర్ చేస్తాడు. నూకాలు ఎక్కడికి వెళ్ళిందో కనపడడం లేదు అని అంటాడు జై. వాళ్ళ చెల్లికి ఏదో బాలేక హాస్పిటల్లో ఉందట, అక్కడ వాళ్ళకి తోడు తోడు ఉండడానికి వెళ్ళింది, రేపు వాళ్ళు డిశ్చార్జ్ అవ్వగానే వస్తుంది అని అంటారు లక్ష్మి గారు. సరేనమ్మా, నేను ప్రజుని తీసుకుని వెళ్తాను, మీరు పడుకోండి అని అంటాడు జై. పర్లేదు జై, మాకేం ఇబ్బంది లేదు, అంతగా వాడు ఉండలేకపోతే నీ దగ్గరికి తీసుకొస్తాను, నువ్వు వెళ్ళి పడుకో అని అంటారు లక్ష్మి గారు. సరే అమ్మా అని జై వెళ్ళిపోతాడు తన రూమ్లోకి. రూమ్లోకి వెళ్ళి నిద్రపోవాలని చూస్తాడు జై. కానీ నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. అంతలో తన దగ్గర ఉన్న ఆ అమ్మాయి మొబైల్ రింగ్ అవుతుంది. ఎందుకులే ఒక ఆడపిల్ల మొబైల్ ఈ టైంలో లిఫ్ట్ చేయడం, ఎవరో తెలియని వాళ్ళు ఏమనుకుంటారు అని అనుకుని లిఫ్ట్ చేయకుండా ఉన్నాడు. కానీ పదే పదే రింగ్ అవుతుంటే ఏదైనా ఎమర్జెన్సీ ఏమో, పైగా తన హాస్పిటల్కి వెళ్ళింది, ఏదైతే అది అవుతుందని అనుకుని లిఫ్ట్ చేశాడు ఈసారి. అవతలి వాళ్ళు చెప్పిన మాటలు విని షాక్ అయ్యాడు జై. వెంటనే క్షణం కూడా ఆలస్యం చేయకుండా బయటికి వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ లక్ష్మి గారికి కాల్ చేసి, అర్జెంట్ పని మీద బయటికి వెళ్తున్నాను, కంగారు పడకండి అమ్మా, ప్రజయ్ జాగ్రత్త, వాడు నైట్ నిద్రపోతే లేవడు అని చెప్పేసి కాల్ కట్ చేస్తాడు జై. ఆ అమ్మాయి వెళ్ళింది హాస్పిటల్లోనికే కదా అని అక్కడే కార్ పార్క్ చేసి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళాడు. కానీ తను ఎవరో ఎలా తెలుస్తుంది అని వెంటనే తన దగ్గర దగ్గరున్న ఆ అమ్మాయి మొబైల్పై లాక్ బటన్ ప్రెస్ చేస్తే వాల్ పేపర్లపై ఆ అమ్మాయి ఫోటో వచ్చింది. దాన్ని రిసెప్షన్లో చూపించి, చాలా అర్జెంట్ అండి, తన మొబైల్ మర్చిపోయింది, మీ హాస్పిటల్లో ఉంది అని అడిగాడు రిసెప్షన్లో ఉన్న వాళ్ళని జై. అక్కడ ఉన్న ఇద్దరిలో ఒక అమ్మాయి, అవును సార్, తను ఈవినింగ్ వచ్చింది, ఏవో టెస్టులు చేయించుకోవాలని నన్ను అడ్మిట్ చేసుకోండి అని డాక్టర్ గారితో చెప్తుంటే విన్నాను, నేనే room number thirty nine allot చేశాను, అంతకు మించి నాకేం తెలీదు అని చెప్పింది రిసెప్షన్లో ఉన్న అమ్మాయి. Okay, thank you very much, ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళాలి అని అంటాడు జై. వెళ్ళండి sir, no problem, doctor rounds కూడా కంప్లీట్ అయ్యాయి అని అంటుంది రిసెప్షనిస్ట్. ఓకే అని అక్కడి నుండి రూమ్ నెంబర్ థర్టీ నైన్కి వెళ్తాడు జై.
డోర్ నాక్ చేయగానే తను లిఫ్ట్ ఇచ్చిన అమ్మాయి ఓపెన్ చేసింది. వెంటనే క్షణం కూడా ఆలస్యం చేయకుండా తనని అక్కడి నుండి పక్క రూమ్లోకి తీసుకెళ్ళి అక్కడే ఉండమని, ఏం మాట్లాడుకు అంతా నేను చెప్తాను అని డోర్ లాక్ చేసి అక్కడే ఎదురుగా ఉన్న నర్సెస్ టేబుల్ దగ్గర ఉన్న చైర్లో కూర్చొని అక్కడ ఉన్న డాక్టర్ యాప్రాన్ని వైట్ కోట్ తన భుజంపై వేసుకున్నాడు. జై అలా కూర్చోగానే ఒక నలుగురు మనుషులు గబగబా అన్ని రూమ్స్ చెక్ చేస్తూ వచ్చారు. అక్కడ ఉన్న ఇద్దరు స్టాఫ్ అడ్డుపడితే బెదిరించి మరీ ప్రతి రూమ్ చెక్ చేస్తున్నారు. వాళ్ళు థర్టీ నైన్ రూమ్లోకి వెళ్ళారు, కానీ అక్కడ ఎవరూ లేరు. వాళ్ళ దృష్టి ఆ పక్కన లాక్ చేసిన రూమ్పై పడింది. వెంటనే డోర్ ఓపెన్ చేయమని అన్నారు. జై అక్కడి నుండి లేచి ఎవరు మీరు, ఏం కావాలి అని అడిగాడు. వాళ్ళు జైని చూసి అక్కడి డాక్టర్ అని అనుకుని, చూడు డాక్టర్, ఇక్కడికి ఒక అమ్మాయి మా నుండి తప్పించుకుని వచ్చింది, ఎందుకు ఏమిటి అని అడగొద్దు, మా వెనక ఉన్న పెద్దోళ్ళు అన్నీ చూసుకుంటారు, మర్యాదగా ఆ అమ్మాయి ఎక్కడుందో చెప్తే మీ హాస్పిటల్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది అని అంటారు. జై, మీరు అనుకున్నట్లు ఇక్కడ అలా ఎవరు పడితే వాళ్ళకి షెల్టర్ ఉండదు. ఇక్కడ నాకు ప్రతి పేషెంట్ తెలుసు, ఇప్పుడే అందరినీ చెక్ చేశాను, ఇంతలో మీరొచ్చారు, మీరు అనుకున్నట్లు ఇక్కడ ఎవరూ లేరు, ఉన్నా నాకు సేవ్ చేయాల్సిన అవసరం లేదు, ఏదైనా గొడవ జరిగితే మా హాస్పిటల్కి బ్యాడ్ నేమ్ వస్తుంది, ఎవరో తెలియని వాళ్ళ కోసం మాకెందుకు అంత రిస్క్ అని, అయినా మీకు కావాల్సిన అమ్మాయి ఫోటో ఏమైనా ఉంటే చూపించండి, నేను చూస్తే చెప్తా అని అంటాడు జై. తెలివైన వాడివి డాక్టర్ నువ్వు, రిస్క్ తీసుకోకుండా చెప్తా అని అంటున్నా అన్నావంటే నువ్వేమీ ఆ పిల్లకి హెల్ప్ చేయవని అర్థమైంది. ఇదిగో ఆ అమ్మాయి ఫోటో, ఇప్పుడు చూసి నిజం చెప్పు అని అంటాడు వాళ్ళలో ఒకడు. ఈ అమ్మాయి? అవును నేను చూశాను, ఇంతకుముందు ఒక గంట క్రితం చాలా కంగారుగా వచ్చింది, నాకు ఎదురుపడితే అడిగాను ఎవరు కావాలని. ఇక్కడ నేను ఎవరి కోసం రాలేదు, ఎవరో అల్లరి మూక తన వెంటబడితే తప్పించుకోవడానికి ఇలా హాస్పిటల్లో వచ్చానని అంది. ఒక పది నిమిషాలు ఉండి వెళ్ళిపోయింది అని అంటాడు జై. నిజమే చెప్తున్నావా అని అంటాడు ఒకడు. నాకు అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు, నమ్మితే నమ్మండి, లేదా మీరే హాస్పిటల్ మొత్తం చెక్ చేసుకోండి, నాకేం అభ్యంతరం లేదు, మీకు టైం వేస్ట్ అవుతుంది తప్ప అని అంటూ అక్కడే ఉన్న కీస్ సెట్ వాళ్ళకి తీసుకోమని చేయి ముందుకు పెడతాడు. వాళ్ళలో వాళ్ళు, ఈ డాక్టర్ చెప్పింది నిజమే అయి ఉంటుంది లేరా, వీడికి ఆ అమ్మాయికి సాయం చేయాల్సిన అవసరం ఏముంటుంది, ఒకవేళ దాచినా మనల్ని చూసి కూడా అంత ధైర్యంగా మాట్లాడి తాళాలు కూడా ఇస్తున్నాడంటే నిజమే చెప్పినట్టున్నాడు, ఇంకా ఎక్కువసేపు ఇక్కడే ఉంటే ఆ పిల్ల తప్పించుకునే అవకాశం ఉంది, ముందు పదన్నా తర్వాత ఏదైనా ఉంటే చూద్దాం అని అంటాడు వాళ్ళలో ఒకడు. సరే అని అక్కడి నుండి వెళ్ళిపోతారు వాళ్ళు. అక్కడే ఉండి అంతా చూస్తున్న ఆ ఇద్దరు స్టాఫ్, సార్ మీరు అని అడుగుతారు. సారీ అండి, ఏదో ఒక అమ్మాయిని సేవ్ చేయడానికి ఇలా అబద్ధం చెప్తున్నాను, ఏమనుకోకండి, thank you మీరంతా వాళ్ళ ముందు నేను మీకు తెలియకపోయినా సైలెంట్గా ఉన్నందుకు అని అక్కడికి వచ్చిన రిసెప్షనిస్ట్కి కూడా thanks చెప్పాడు, నాకు చెప్పినట్లు ఆ అమ్మాయి ఉన్న రూమ్ నెంబర్ వాళ్ళకి చెప్పినందుకు. అయ్యో మిమ్మల్ని చూస్తే ఏదో టెన్షన్లో ఉన్నట్టు నాకు అనిపించింది, వాళ్ళని చూస్తే అసలు మనుషుల్లానే లేరు, ఆ అమ్మాయి రాలేదని చెప్తే వాళ్ళకి డౌట్ వస్తుంది, అందుకే తెలియదు నేను ఇప్పుడే వచ్చానని చెప్పాను. ఇది హాస్పిటల్ సార్, వీలైతే ఒక ప్రాణం కాపాడాలి చూస్తాం కానీ అని అంటుంది రిసెప్షనిస్ట్.
ఇక ఇక్కడ ఇక్కడి విషయం ఈ రోజుతో మర్చిపోండి. నాకు తెలిసి వాళ్ళు ఇక రారు. వచ్చినా మీ దగ్గర తను ఉండదు కనుక మీకేం ప్రాబ్లం రాదు. ఒకవేళ వాళ్ళు ఎప్పుడైనా వచ్చి నా గురించి అడిగితే రిజైన్ చేసి వెళ్ళిపోయాడు, అమెరికాలో జాబ్ వచ్చింది అని చెప్పండి. మీ హాస్పిటల్ ఫౌండర్ గారి కొడుకు నాకు తెలుసు, నేను ఆయనకి అంతా వివరంగా చెప్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంటే, సార్ వాళ్ళు మిమ్మల్ని గుర్తుపడితే అని అంటారు. నన్ను వాళ్ళు చూడలేదుగా, పూర్తిగా ఫేస్ ఆల్మోస్ట్ సగం మాస్క్ కవర్ చేసింది, క్యాప్ ఉంది, అంత ఈజీగా ఐడెంటిఫై చేయలేరు అని ఆ పక్క రూమ్ ఓపెన్ చేసి అక్కడున్న అమ్మాయిని చూస్తూ పద పల్లవి అని పల్లవిని తీసుకుని తనకి ఒక మాస్క్ ఒక కోట్ ఇస్తాడు వేసుకోమని. ఆ రౌడీలు వచ్చిన దగ్గర నుండి అంతా లోపల నుండి వింటున్న పల్లవి మిషన్లా జై ఏం చెప్తే అది చేస్తూ జై వెంట కారులో కూర్చుంది. జై డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. పల్లవికి అయితే ఇంకా షాకింగ్గా ఉంది. అసలు ఇతను ఎవరు, ఎందుకు నన్ను సేవ్ చేస్తాడు, అసలు నేను ప్రాబ్లంలో ఉన్నానని అతనికి ఎలా తెలుసు, నేను ఇక్కడ ఉన్నానని బహుశా నన్ను డ్రాప్ చేస్తాడు కనుక తెలిసి ఉంటుంది. తర్వాత నేను వెళ్ళిపోయి ఉండొచ్చు, కానీ అంత నమ్మకంగా వచ్చి లాస్ట్ మినిట్లో నన్ను సేవ్ చేసి వాళ్ళతో ఏం తెలియనట్లు ఎంత బాగా మేనేజ్ చేశాడు. ఇతనే కనుక రాకపోయి ఉంటే నా పరిస్థితి ఏంటి, ఖచ్చితంగా ఈరోజే నాకు నా జీవితంలో ఆఖరి రోజు అయి ఉండేది అని మనసులో అనుకుంటూ ఉంది. పల్లవి సిచ్యువేషన్ అర్థమైన జై పల్లవి అని పిలిస్తే, ఆ అసలు మీరు ఎవరు, మీకు నా పేరు అని అడగాల వద్దా అని అనుకుంటుంది పల్లవి. జై మాట్లాడుతూ, మీరు కంగారుగా మీ మొబైల్ నా కారులో వదిలేసి వెళ్ళారు, నేను ఇంటికి వెళ్ళాక చూశాను, తిరిగి వచ్చి ఇవ్వాలంటే అప్పటికే లేట్ అయింది. మీరేమైనా ఫో మీ మొబైల్కి కాల్ చేస్తే రేపు ఇద్దామని అనుకున్నాను, కానీ మీ మొబైల్ కంటిన్యూగా రింగ్ అవుతుంటే ఏదైనా ఎమర్జెన్సీ ఏమో అని కాల్ లిఫ్ట్ చేశాను. అవతల నుండి ఎవరో ఒక పెద్ద ఆయన అనుకుంటా, అమ్మా పల్లవి, నిన్ను ఎక్కడో హాస్పిటల్లో చూశారని ఇక్కడ వాళ్ళకి ఎవరో చెప్పారు, నీ కోసం వస్తున్నారు, అక్కడి నుండి పారిపో, లేదంటే వాళ్ళు నిన్ను చంపేస్తారు, త్వరగా వెళ్ళమ్మా అని ఆ పెద్ద ఆయన అన్నాడు. అది విని వెంటనే మీరు హాస్పిటల్లో ఉన్నారని నాకు అర్థమై వచ్చాను. ఇంతకీ మీ ప్రాబ్లం ఏంటి, వాళ్ళెవరు, మిమ్మల్ని చంపాలని ఎందుకు చూస్తున్నారు అని అడిగాడు జై. పల్లవి మౌనంగా ఉంది. అది మీకు చెప్పాలనిపిస్తే చెప్పండి, లేకుంటే లేదు అని అంటాడు జై. లేదండి, ఇంత సహాయం చేసినా మీకు చెప్పకుండా ఉండకూడదు, కానీ నాకు అని అంటుండగా జై దగ్గర ఉన్న పల్లవి మొబైల్ రింగ్ అయింది. నెంబర్ చూసి కాల్ లిఫ్ట్ చేసింది పల్లవి. అవతల నుండి మాట్లాడగానే, అలానే తాతయ్య, మీరు జాగ్రత్త, నేను బాగానే ఉన్నాను, ఈ నెంబర్ తీసేసి ఇంకో కొత్త నెంబర్ తీసుకుంటాను, మళ్ళీ మిమ్మల్ని ఎప్పుడు చూస్తానో ఏమో అని బాధపడుతూ కాల్ కట్ చేసింది పల్లవి. దారిలో ఒక దగ్గర పల్లవి, ఇక్కడ ఆపండి, నేను వెళ్ళిపోతాను అని అంటుంది. ఇక్కడ అని అంటాడు జై. ఇక్కడికి దగ్గరలో మా ఫ్రెండ్ ఇల్లుంది, ఈ నైట్ అక్కడే ఉంటాను, మీరు ఇప్పటి వరకు చేసిన హెల్ప్ thanks a lot అని అంటుంది పల్లవి. మీ పేరు అని పల్లవి అడగ్గా, నా పేరు అజయ్, తెలిసిన వాళ్ళు జై అని అంటారు అని పల్లవి చెప్పిన ప్లేస్లో డ్రాప్ చేసి ఏదైనా అవసరమైతే కాల్ చేయండి అని నంబర్ ఇస్తాడు. ఓకే జై గారు అని అంటుంది Pallavi. No formalities, just call me Jai అని బాయ్ అని కార్ స్టార్ట్ చేసి వెళ్తాడు జై.
నాలుగు ఇల్లు దాటగానే పల్లవి వాళ్ళ ఫ్రెండ్ ఇల్లు. హమ్మయ్య అని అనుకుని అటువైపు నడుస్తూ ఉంది పల్లవి. అంతలోనే ఎవరో తన ఫ్రెండ్ ఇంట్లో నుంచి రావడం చూసి పక్కనే ఉన్న గోడ వెనక దాక్కుంది. ఆల్మోస్ట్ నైట్ పన్నెండు అవుతుంది, అందుకే పెద్దగా జనం లేరు. ఆ పిల్ల ఇక్కడికి వచ్చిన వెంటనే మాకు చెప్పాలి, లేకపోతే నువ్వు చస్తావు అని తన ఫ్రెండ్ వాళ్ళ నాన్నని బెదిరిస్తూ బయటికి వచ్చారు ఆ నలుగురు మనుషులు. వాళ్ళని చూస్తేనే అర్థమైతుంది తన కోసమే వచ్చారని. ఇప్పుడు ఎలా ఊరు దాటి వచ్చినా ఇక్కడికి కూడా వీళ్ళు వచ్చారు. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలో తెలియడం లేదు. తెల్లారేలోపు ఈ ఊరు నుండి కూడా వెళ్ళిపోవాలి. ఇంతకంటే నాకు వేరే దారి లేదు. కానీ ఎలా? ఎక్కడ చూసినా నా వెంట వీళ్ళంతా ఉంటారు. బస్ స్టాండ్, రైల్వే స్టేషన్లో కూడా వెతుకుతూ ఉంటారు. ఇప్పుడు ఏం చేయాలి అని గోడ వెనుక చాటుగా నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది పల్లవి. సడన్గా తన భుజం మీద ఎవరో చేయి వేయగానే ఉలిక్కిపడింది. ఒక్క క్షణం తన గుండె కొట్టుకోవడం తనకే వినిపిస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.